HYDRA హైదరాబాద్ నగర శివారుల్లో పెద్ద స్థాయిలో జరిగిన భూకబ్జా అక్రమాలకు HYDRA విభాగం చెక్ పెట్టింది. శనివారం ఉదయం హైదరాబాద్ శేరిలింగంపల్లి మండలం హఫీజ్పేట, రాయదుర్గం ప్రాంతాల్లో ప్రభుత్వ భూములపై జరిగిన ఆక్రమణలను తొలగిస్తూ HYDRA అధికారులు భారీ చర్యలు చేపట్టారు. వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు స్వాధీనం. అఫీజ్పేటలోని సర్వే నంబర్ డెబ్బై తొమ్మిది ప్రాంతంలో మొత్తం ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ఎకరాల ప్రభుత్వ భూమి ఉండగా, ఇందులో సగం మేరకు ఇప్పటికే బడా నిర్మాణ సంస్థలు భవనాలు నిర్మించాయి. ఈ భూమిని డెబ్బై తొమ్మిది ఒకటి గా మళ్లీ క్రియేట్ చేసి రెవెన్యూ రికార్డులను తప్పుదారి పట్టించి ఆక్రమించేందుకు ప్రయత్నించారు. వసంత హోమ్స్ అనే నిర్మాణ సంస్థ ఇప్పటికే పంతొమ్మిది ఎకరాల భూమిపై ఇండ్లను నిర్మించి అమ్మేసి, మిగతా ఇరవై ఎకరాల్లో కార్యాలయాలు, షెడ్డులు నిర్మించి అద్దెకు ఇచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఈ భూములపై సుప్రీంకోర్టులో సిఎస్ పద్నాలుగు యాభై ఎనిమిది అనే కేసు పెండింగ్లో ఉండగా కూడా కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ నిర్మాణాలు కొనసాగించారు.